హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారికి ఫిబ్రవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు సరిగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు నా దగ్గర కన్సల్టేషన్ తీసుకోవాలని అనుకుంటే స్క్రీన్లో కనిపించే ఈ నంబరుకు మీరు మెసేజ్ చేయండి. ఎవరు కూడా కాల్ చేయకండి. 9441784177 ఈ నంబరుకి మీరు మెసేజ్ చేయండి. కన్సల్టేషన్ చేసే వాళ్ళు మాత్రమే ఫీజు అనేది ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఫిబ్రవరి నెలలో మేషరాశి వారికి శుక్రుడు మీ యొక్క వ్యయస్థానంలోకి గోచరిస్తాడు. అంటే జనవరి నెల 28వ రోజు శుక్రుడు మీ యొక్క వ్యయస్థానానికి గోచరిస్తాడు. అది ఫిబ్రవరి నెలలో కంటిన్యూ అవుతుంది. ఇది మీకు శుభ ఖర్చులను ఇస్తుంది. ఎక్కువగా శుభకార్యాలకు మీరు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ శుక్రుడు మీకు ద్వితీయాధిపతి, పైగా సప్తమాధిపతి కూడా. సో ఆయన మీకు వ్యయస్థానంలో ఉండట కారణంగా మీకు ఫ్యామిలీ రిలేటెడ్గా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ రావటం, గొడవలు, కోపతాపం అనేది ఎక్కువగా కలుగుతుంది. సో ఈ విషయాన్ని ముందుగా తెలుసుకోవటం, ఎందుకంటే ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఎమోషన్స్ మీద కొంచెం కాన్షియస్గా ఉండటం మంచిది. సో దీనికోసం మీరు మెడిటేషన్ చేయటం మంచిది. ధ్యానం, తర్వాత జపం, ప్రశాంతంగా ఉండేందుకు మీరు ప్రయత్నం చేయాలి. ప్రశాంతంగా ఉండటం మంచిది. మీకు వ్యయస్థానంలో ఉన్న శుక్రుడు కొంచెం ఇబ్బంది ఇస్తుంది. సపోర్ట్ ఉండదు, ఫ్యామిలీ సపోర్ట్ కానీ లేదా వృత్తి ఉద్యోగాల్లో కొంచెం ఇబ్బందులు, ఫినాన్షియల్గా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఫినాన్షియల్ విషయాలు, తర్వాత వృత్తి ఉద్యోగాల్లో కొంచెం నిదానంగా ఉండాలి. ఇదంతా చెప్పడానికి కారణము భయపడాలని కాదు, ఇందులో కొంచెం మీరు అవేర్గా ఉండాలన్న విషయం కోసం చెప్తున్నాను. ఎందుకంటే ఏల్నాటి శని ప్రభావం కూడా మీకు స్టార్ట్ అవబోతుంది. సో ఆ శని గ్రహం కూడా మీకు మీ యొక్క వ్యయస్థానంలో ట్రావెల్లో ఉందన్నమాట. వ్యయస్థానానికి గోచరించే ఒక స్థాయిలో ఉంది. మార్చి నెల 28వ రోజు శనీశ్వరుడు గోచరిస్తాడు. అయినప్పటికీ ఆ ప్రభావం ఇప్పటి నుంచే కొంచెం ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే నిదానంగా ఉండటం, కొంచెం ప్రశాంతంగా ఉండటం, న్యాయంగా ధర్మంగా ఉండటం మంచిది. ఎప్పుడు కూడా శనీశ్వరుడికి న్యాయంగా లేదంటేనే కోపం వస్తుంది. సో న్యాయంగా ఉండే వాళ్ళను పెద్దగా అబ్స్టకల్స్ కానీ ఎక్కువగా అడ్డంకులు ఇవ్వడు. సో న్యాయంగా ధర్మంగా ఉండాలి. ఆంజనేయ స్వామిని ప్రార్థన చేసుకోవటం, భక్తి మార్గం అనేది చాలా వరకు మంచిది. కుటుంబ విషయాల్లో మీరు ఈ విషయాన్ని తెలుసుకొని, మీరు మన గ్రహస్థితి ఇలా బాగలేదు అన్న విషయాన్ని తెలుసుకొని మీరు కొంచెం అండర్స్టాండింగ్గా ఉన్నట్టయితే మీరు ఈ సమయాన్ని గడిపేయవచ్చు, గడిచిపోతుంది. ఇక ఆరోగ్య విషయం మీద కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవటం మంచిది. ఆరోగ్య విషయాలు ఎవరికైనా కూడా, ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తలు, ఫినాన్షియల్, తర్వాత వృత్తి ఉద్యోగాలు, మీ యొక్క ఫ్యామిలీ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక స్టూడెంట్స్కి వచ్చేసి కొంచెం ఎక్కువగా ఎఫర్ట్స్ వేయాలన్నమాట. ఎక్కువగా ప్రయత్నం అనేది చాలా వరకు మంచిది. అంటే మీరు ఒక్కసారి ప్రయత్నించేవారైతే మీరు ప్రతి ఒక్క విషయం కూడా ఒక ప్రాక్టీస్ చేసుకోవటం మంచిది. ఒక 2 to 3 times ఎక్కువగా మీరు ఎఫర్ట్ తీసుకోవటం మీకు మీ యొక్క గ్రహస్థితి యొక్క ప్రభావం వల్ల మీకు కొంచెం మంచి ఫలితాలు అనేది మీకు కలుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. 2025 ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు ఈ విధంగానే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.